Jagan ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు, స్కాములతో ఊపిరి ఆడకుండా చేసేస్తున్నారు. అలాగని చెప్పి స్కాములన్నీ Jagan చేశాడా? ఈ స్కాములన్నీ Jagan హయాంలో Jagan కింద ఉన్నవాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, అధికారులు వీళ్ళందరూ చేశారా? ఆ పాపం వాళ్ళకి తెలుసా, Jagan కి తెలుసా? Jagan కూడా ఆ పాపంలో భాగస్వామి ఉందా లేదా? ఇవన్నీ ఇంకా ఆ దేవుడికి తెలియాలి. లేదు విచారణలో రేపు అధికారులు తేల్చాలి, రేపు పొద్దున వీళ్ళు ఒప్పుకోవాలి, దానికి సంబంధించిన ఆధారాలన్నీ చూపించగలిగితే అప్పుడు ప్రజలు నమ్ముతారు. అప్పటి వరకు ఈ పాపం ఎవరిది అని క్వశ్చన్ మార్క్ అలాగే ఉంటుంది. కానీ ఈ లోపల మాత్రం ఈ స్కాముల పేరుతో మొత్తం రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేసి Jagan అయితే ఉక్కిరి బిక్కిరి చేయడంలో మాత్రం కూటమి ప్రభుత్వం సక్సెస్ అవుతుంది అని చెప్పాలి. ఎందుకంటే ఈ స్కాముల నుంచి ఎలా బయటపడాలరా దేవుడా అని చెప్పి నాయకులందరూ ఆలోచిస్తున్నారు. ఎవరు గట్టిగా మాట్లాడినా, ఎవరు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించినా, ఎవరు మీ హామీలు ఎందుకు నెరవేర్చట్లేదని ప్రశ్నించాలనుకున్నా, ఏ కేసులో ఇరికిస్తారో, ఏ కేసులో రేపొద్దున నోటీసులు వస్తాయో, ఏ కేసులో అరెస్ట్ వారెంట్ వస్తుందో తెలియక సతమతం అయిపోతున్నారు. ఒక పక్క వైసీపీ నాయకులే కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా అదే పరిస్థితిలో ఉన్నారట. అందుకే ఆయన వారంలో 4 రోజులు బెంగళూరులో ఉంటున్నారు, వీకెండ్ డేస్లో అప్పుడప్పుడు తాడేపల్లి వచ్చిపోతున్నారట 2-3 రోజులు. దాన్ని కూడా వీళ్ళే రాస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నారు అనేది సాక్షి కంటే మిగిలిన పత్రికలకే తెలుస్తుంది, ఎప్పుడున్నారు, ఎప్పుడు వెళ్ళారు, ఎప్పుడు వస్తారు అనేది. సాక్షికి కూడా ఇంకా తెలియదు. సొంత పత్రిక అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ వాళ్ళకి తెలియదు, వీళ్ళకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు అదే మొత్తానికి ఒక ఈ స్కాములు అనే పేరుతో Jagan ఉక్కిరి బిక్కిరి చేసి ఇది ఒక పెద్ద స్కామ్ అనమాట. Jagan ని గత ప్రభుత్వ హయాంలో స్కాములు జరిగినాయి అని చెప్పి ఆ స్కాముల పేరుతో ఉక్కిరి బిక్కిరి చేసి మొత్తం టాపిక్ డైవర్ట్ చేయడమే పెద్ద స్కామ్. ఇది రాజకీయ స్కామ్, అంటే ఆర్థిక ప్రయోజనం ఉండదు ఇది, ఇందులో రాజకీయ ప్రయోజనం. ప్రస్తుతం ఆ స్కామ్ నడుస్తోంది.